ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండగా విద్యుత్ ఛార్జీల మోత మోగించారు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు బాదుడే బాదుడు అనేటువంటి కార్యక్రమంతో ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి చెప్పారు. అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది కూటమి ప్రభుత్వం. ఈ ఏడాది కాలంలో గత ప్రభుత్వం వేసినటువంటి సర్దుబాటు ఛార్జీలని అదే పద్ధతుల్లో కొనసాగిస్తూ ఇప్పుడు కూడా ప్రజల మీద బాదుడే బాదుడు కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో తీసుకొస్తా ఉంది. దానికి తోడు అదానితో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల్లో భాగంగా ఇవాళ ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు అమరుస్తామని చెప్పి వస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్ ఖరీదు దాదాపు పదకొండు వేల రూపాయలు. అది కూడా ప్రజల నెత్తినే గుంజి ప్రజల జేబులు కత్తిరించి వసూలు చేసుకోవడం కోసం సిద్ధపడింది రాష్ట్ర ప్రభుత్వం. లోకేష్ గారు ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆ రోజు చెప్పిన మాట ఏమంటే, అయ్యా ఎవరింటికన్నా ఎక్కడికన్నా వచ్చి స్మార్ట్ మీటర్ పెడితే స్మార్ట్ మీటర్ని బద్దలు కొట్టండి అని చెప్పి లోకేష్ గారు చెప్పారు. ఇవాళ అడుగుతున్నాం లోకేష్ గారు, మీరు చెప్పిన మాట ప్రకారమే స్మార్ట్ మీటర్ని బద్దలు కొట్టాలా పెట్టుకోవాలా, సమాధానం చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అదానీతో కుదుర్చుకున్నటువంటి అక్రమ ఒప్పందాలు, చీకటి ఒప్పందాల్ని, గత ప్రభుత్వం చేసిన చీకటి ఒప్పందాల్ని రద్దు చేయడానికి కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ధైర్యం సరిపోవడం లేదు. సెకీతో కుదుర్చుకున్న ఒప్పందాలు అక్రమమైన ఒప్పందాలని చెప్పి అంతర్జాతీయ న్యాయస్థానంలో చెప్తున్నా సరే ఆ ఒప్పందాల్ని ఎక్కడా కూడా వెనక్కి తీసుకున్న సందర్భం, కనీసం శాసనసభలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అదానితో కుదుర్చుకున్నటువంటి సెకీ ఒప్పందాల మీద ఒక చర్చ కూడా చేయలేనటువంటి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండటం చాలా విచారకరం, దురదృష్టకరం. అందుకనే మేము ప్రజల్ని కోరుతున్నాం సిపిఎం పార్టీగా, ఇవాళ ప్రతి ఇంటికి ఇగో మేము స్టిక్కర్ రిలీజ్ చేస్తా ఉన్నాం, ఈ స్టిక్కర్ అంటించండి, స్మార్ట్ మీటర్ మా ఇంటికి వద్దు, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనేటువంటి స్టిక్కర్ని ప్రతి ఒక్కళ్ళు ఇంటికి అంటించి మీ నిరసనని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏప్రిల్ ఒకటో తారీఖున మొదలుపెట్టి ప్రతి ఇంటికి, ప్రతి గడపకి ఈ స్టిక్కర్ అంటించే కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ప్రజానీకం అందరూ కూడా దీంట్లో పాల్గొనాలని చెప్పని, మన నిరసనని ప్రభుత్వాన్ని తెలియజేయాలని చెప్పని ప్రజానీకం అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.